ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో three hundred rupees special entry darshanam టికెట్స్ని చాలా ఫాస్ట్గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ three hundred rupees special entry darshanam టికెట్స్ని రెండు విధాలుగా బుక్ చేసుకోవచ్చు. అంటే మొబైల్ అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా సిస్టంలో అయినా బుక్ చేసుకోవచ్చు. ముందుగా సిస్టంలో బుక్ చేసుకునేవారు చాలా ఫాస్ట్గా, ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది తెలియజేస్తానండి. వీడియో చివర్లో మొబైల్లో బుక్ చేసుకునేవారు ఫాస్ట్గా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది తెలియచేయడం జరుగుతుంది. ముందుగా ఈ three hundred rupees special entry darshanam టికెట్స్ని సిస్టంలో బుక్ చేసుకునేవారు TTD వారు ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఒక ఐదు నిమిషాల ముందుగానే మీ సిస్టంలో నోట్ ప్యాడ్ కావచ్చు, ఎంఎస్ వర్డ్ కావచ్చు, ఇలా ఏదైనా ఒక టెక్స్ట్ ఎడిటర్ని ఓపెన్ చేసుకొని అందులో మీరు ఎవరికైతే ఈ టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ని, అంటే వాళ్ళ name, age, I D proof number అంటే ఆధార్ కార్డ్ నెంబరు, అలాగే mail I D, country, state, city, pin code, ఇలా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఎవరికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నాను. ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తర్వాత TTD వారు ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఎగ్జాక్ట్గా టూ మినిట్స్ ముందుగా మీ సిస్టంలో ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను నా సిస్టంలో ఉన్న గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేస్తున్నాను. బ్రౌజర్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ అడ్రస్ బార్లో TTD అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అంటే T T Devasthanams dot A P dot G O V dot in అని టైప్ చేసుకొని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసిన వెంటనే TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ వెబ్సైట్లో మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వడం కోసం ఇక్కడ చూడండి, మెనూ బార్లో రైట్ సైడ్ చివర్లో లాగిన్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఈ బ్రౌజర్ని కొంచెం చిన్న చేసుకొని ఒక వైపుకి ప్లేస్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ బ్రౌజర్ని చిన్న చేసుకొని ఒక వైపుకి ప్లేస్ చేసుకున్న తర్వాత మీ సిస్టంలో ఉన్న ఇంకొక బ్రౌజర్ని కూడా ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే నా సిస్టంలో ఉన్న మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్ని ఓపెన్ చేస్తున్నాను. ఈ బ్రౌజర్ని ఓపెన్ చేసి ఈ బ్రౌజర్లో కూడా ఇక్కడ అడ్రస్ బార్లో TTD అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అంటే T T Devasthanams dot A P dot G O V dot in అని టైప్ చేసుకొని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత TTD అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఈ బ్రౌజర్ని కూడా చిన్న చేసుకొని ఈ విధంగా రెండు బ్రౌజర్స్ని కూడా పక్క పక్కన ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత రెండు బ్రౌజర్స్లో కూడా మీరు వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అవ్వాలి. సో లాగిన్ అవ్వడం కోసం ముందుగా ఎడ్జ్ బ్రౌజర్లో లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేశాను.
అలాగే గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో కూడా లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేశాను. లాగిన్ ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే చూడండి, మీ యొక్క మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా రెండు వేరు వేరు బ్రౌజర్స్ని ఓపెన్ చేసుకొని ఆ రెండు బ్రౌజర్స్లో కూడా వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అవ్వాలి. ఇప్పుడు నేను రెండు బ్రౌజర్స్లో కూడా వేరు వేరు మొబైల్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నాను. మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత ముందుగా ఎడ్జ్ బ్రౌజర్లో గెట్ ఓటీపీ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. ఆ మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకొని లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇంకొక బ్రౌజర్లో కూడా గెట్ ఓటీపీ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని ఆ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని కూడా ఇక్కడ ఎంటర్ చేసుకొని లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. సో లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే రెండు బ్రౌజర్స్లో కూడా మీ మొబైల్ నెంబర్ ఓటీపీలతో మీరు లాగిన్ అయ్యారు. లాగిన్ అయిన తర్వాత ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ఎక్కడ క్లిక్ చేయాలనేది మీకు ఒకసారి చూపించడం కోసం గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఇప్పుడు ఒకసారి పెద్ద చేస్తున్నానండి. సో ఈ విధంగా మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో మీరు లాగిన్ అయిన తర్వాత ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవడం కోసం ఇక్కడ చూడండి, లేటెస్ట్ అప్డేట్స్లో ప్లీజ్ క్లిక్ here అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన అయినా మీరు క్లిక్ చేసుకొని ఈ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ పిలిగ్రిమ్ సర్వీసెస్లో మొదటి ఆప్షన్ అయినా స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని అయినా మీరు టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ మెనూ బార్లో ఆన్లైన్ సర్వీస్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొనైనా మీరు ఈ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. అంటే ఈ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత ఈ మూడు ప్లేస్లో మీరు ఎక్కడ క్లిక్ చేసి అయినా ఈ three hundred rupees special entry darshan టికెట్స్ని book చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఒకసారి మళ్ళీ ఈ బ్రౌజర్ని చిన్న చేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్లో పిలిగ్రిమ్ సర్వీసెస్లో ఉన్న స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు ఆ టైం అయితే చూపిస్తుంది. ఎందుకు ఇలా టైం చూపిస్తుంది అంటే ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఎగ్జాక్ట్గా వన్ ఆర్ టూ మినిట్స్ ముందుగా మనం టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అవుతాం కాబట్టి మీరు ముందుగానే లాగిన్ అయ్యి ఈ క్లిక్ here అనే ఆప్షన్పై కావచ్చు లేదా స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్పై కావచ్చు మీరు క్లిక్ చేశారు అంటే ఈ టికెట్స్ని ఎగ్జాక్ట్గా ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు ఆ టైం అయితే చూపిస్తుంది. సో ఇప్పుడు నేను ఒకసారి హోమ్ పేజ్ పై క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఉదయం పది గంటల సమయం అయితే అయ్యింది. సో ఇప్పుడు గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో కొంచెం కిందకి స్క్రోల్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్లో క్లిక్ here అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. చూడండి, క్లిక్ here ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో నాలుగు నిమిషాల యాభై ఒక్క సెకండ్ల వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరిగిందండి. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్లో పిలిగ్రిమ్ సర్వీసెస్లో ఉన్న స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఈ బ్రౌజర్లో మూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా మీరు రెండు వేరు వేరు బ్రౌజర్స్లో వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయ్యారు అంటే ఏదో ఒక బ్రౌజర్లో మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నాకు గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో నాలుగు నిమిషాల యాభై ఒక్క సెకండ్ల సమయం అయితే రావడం జరిగింది. కానీ మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్లో అయితే మూడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల సమయం, అంటే ఒక్క నిమిషం ఇంకా తక్కువే రావడం జరిగింది. సో ఈ విధంగా మీరు కూడా ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు రెండు వేరు వేరు బ్రౌజర్స్లో వేరు వేరు మొబైల్ నెంబర్స్తో లాగిన్ అయ్యారు అంటే ఏదో ఒక బ్రౌజర్లో మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం అయితే వస్తుంది. అలా ఏ బ్రౌజర్లో అయితే తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో ఆ బ్రౌజర్లో మీరు కంటిన్యూ ఫాస్ట్గా ఈ టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. సో ఇలా వచ్చిన వర్చువల్ క్యూ టైం అంతా కూడా కంప్లీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. సో నాకైతే మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్లో తక్కువ వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరిగింది. సో ఆ వర్చువల్ క్యూ టైం అంతా కూడా కంప్లీట్ అయిపోయి లాస్ట్ టెన్ సెకండ్స్ ఉంది అనంగా, అంటే లాస్ట్ పది సెకండ్లు ఉంది అనంగా అలర్ట్ చేస్తూ గంట సౌండ్తో మీకు ఈ విధంగా అయితే రావడం జరుగుతుందండి. ఆ వర్చువల్ క్యూ టైం అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏ నెలకైతే ఆ three hundred rupees special entry darshan టికెట్స్ని release చేసి ఉంటారో ఆ నెల మొత్తం కూడా మీకు ఈ విధంగా గ్రీన్ కలర్లో చూపించడం జరుగుతుంది. ఆ నెలలో మీరు ఏ తేదీకైతే ఆ three hundred rupees special entry darshan టికెట్స్ని book చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీపై క్లిక్ చేసుకోవాలి. ఆ తేదీపై క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, నెంబర్ ఆఫ్ టికెట్స్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే మీరు ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఒక్కసారికి ఒక టికెట్ నుంచి ఆరు టికెట్స్ వరకు బుక్ చేసుకోవచ్చు. అంటే ఒక మొబైల్ నెంబర్తో ఒక్కసారికి సిక్స్ మెంబర్స్కి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. సో మీ మొబైల్ నెంబర్తో మీరు ఎంత మందికి అయితే ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ నెంబర్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇప్పుడైతే నలుగురికి ఈ టికెట్స్ని బుక్ చేస్తున్నాను కాబట్టి నాలుగు నెంబర్ని సెలెక్ట్ చేస్తున్నాను. నెంబర్ ఆఫ్ టికెట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టైం స్లాట్స్ అంటే ఆ తేదీలో ఈ three hundred rupees special entry darshan tickets ఏ టైం స్లాట్కి ఎన్నెన్ని టికెట్స్ అందుబాటులో ఉన్నాయనేది ఇక్కడ చూపించడం జరుగుతుందండి. అక్కడున్న ఆ టైం స్లాట్లో మీరు ఏ టైం స్లాట్ ప్రకారం అయితే తిరుమలకు వచ్చి ఆ టికెట్పై స్వామివారి దర్శనం చేసుకోగలరో ఆ పర్టికులర్ టైం స్లాట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. టైం స్లాట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెంబర్ ఆఫ్ అడిషనల్ లడ్డూస్ అంటే మీరు దర్శనం టికెట్స్తో పాటుగా ఎక్స్ట్రా లడ్లు కూడా ఒకేసారి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అనుకుంటే ఎన్ని ఎక్స్ట్రా లడ్లు బుక్ చేసుకోవాలో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ హుండీ ఆఫరింగ్ అంటే దర్శనం టికెట్తో పాటుగా మీరు శ్రీవారి హుండీకి కూడా అమౌంట్ ఇవ్వాలి అనుకుంటే ఎంత అయితే అమౌంట్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా లడ్డూలు అలాగే హుండీ ఆఫరింగ్ ఈ రెండు కూడా మీ చాయిస్ అండి. మీరు ఎంటర్ చేయాలనుకుంటే ఎంటర్ చేయొచ్చు, లేదు అనుకుంటే ఖాళీగా ఎంటీగా వదిలేయచ్చు, ఇది మీ చాయిస్. సో ఇక్కడ number of ticket and time స్లాట్ని select చేసుకున్న తర్వాత ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే మీరు ఎవరికైతే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఆల్రెడీ నోట్ ప్యాడ్లో కావచ్చు, క్లిప్ డైరీలో కావచ్చు టైప్ చేసుకొని సేవ్ చేసుకో ఉంటారు కాబట్టి ఇప్పుడు డీటెయిల్స్ అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కాపీ పేస్ట్ విధానంలో ఫిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆల్రెడీ నోట్ ప్యాడ్లో డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నాను కాబట్టి నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని ముందుగా మొదటి పర్సన్ యొక్క నేమ్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. అలాగే మొదటి పర్సన్ యొక్క ఏజ్ని ఎంటర్ చేసుకోవాలి. తర్వాత జెండర్ దగ్గర క్లిక్ చేశారు అంటే మేలు, ఫీమేలు, ట్రాన్స్జెండర్ ఈ మూడు ఆప్షన్స్ ఉంటాయి. మగవారు కనైతే మేల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఆడవారు కనైతే ఫీమేల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ జెండర్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫోటో ఐడి ప్రూఫ్ ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే ఆధార్ కార్డ్ అండ్ పాస్పోర్ట్ ఈ రెండు ఆప్షన్సే ఉంటాయండి. ఇండియన్స్ కన్నా అయితే ఆధార్ కార్డ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆల్రెడీ నోట్ ప్యాడ్లో ఆధార్ కార్డ్ నెంబర్ని టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారు కాబట్టి ఇక్కడ ఫోటో ఐడి ప్రూఫ్ దగ్గర ఆధార్ కార్డ్ని సెలెక్ట్ చేసుకొని మీ నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని మొదటి పర్సన్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. సేమ్ అలాగే నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని సెకండ్ పర్సన్ యొక్క నేమ్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. తర్వాత సెకండ్ పర్సన్ యొక్క ఏజ్ని ఎంటర్ చేసుకోవాలి. అలాగే జెండర్ దగ్గర క్లిక్ చేసుకొని మేలా ఫీమేలా సెకండ్ పర్సన్ యొక్క జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఫోటో ఐడి ప్రూఫ్ దగ్గర క్లిక్ చేసుకొని ఆధార్ కార్డ్ ఐడి ప్రూఫ్ని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని సెకండ్ పర్సన్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా మీరు ఎంత మందికి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారి అందరి డీటెయిల్స్ని కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కాపీ పేస్ట్ విధానంలో ఫిల్ చేసుకోవాలి. అయితే ఈ డీటెయిల్స్ని మీరు అప్పటికప్పుడు మాన్యువల్గా అయినా టైప్ చేసుకోవచ్చండి. అయితే మాన్యువల్గా టైప్ చేసేటప్పుడు టికెట్స్ అయిపోతాయనే కంగారులో మీ నేమ్ కావచ్చు, ఏజ్ కావచ్చు, జెండర్ కావచ్చు, లేదా ఆధార్ కార్డ్ నెంబర్ కావచ్చు, ఇలా ఏదో ఒకటి తప్పుగా ఎంటర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. లేదు మీరు అన్నీ కరెక్ట్గా ఎంటర్ చేస్తున్నప్పటికీ ఫాస్ట్గా మీ డీటెయిల్స్ అనేవి టైప్ చేయలేక టికెట్స్ అనేవి ముందుగా అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగానే నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారంటే ఈ విధంగా కాపీ పేస్ట్ విధానంలో ఫాస్ట్గా డీటెయిల్స్ని ఫిల్ చేసుకోవచ్చు. ఈ విధంగా అందరి డీటెయిల్స్ని ఫిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ జనరల్ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసుకోవాలి. సో జనరల్ డీటెయిల్స్ని ఫిల్ చేసుకోవడం కోసం మళ్ళీ నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని ముందుగా మెయిల్ ఐడిని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. అలాగే మళ్ళీ నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని సిటీ నేమ్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. తర్వాత నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని స్టేట్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. అలాగే నోట్ ప్యాడ్ నుంచి కంట్రీని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఫైనల్లీ నోట్ ప్యాడ్లో ఉన్న పిన్ కోడ్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా టోటల్ అన్ని డీటెయిల్స్ కూడా అంటే pilgrim details and general details మొత్తం కూడా నోట్ ప్యాడ్ నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా కాపీ పేస్ట్ విధానంలో మీరు ఇక్కడ ఫిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే ఇప్పటి వరకు మీరు ఎంటర్ చేసిన ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఈ డీటెయిల్స్ అన్నీ మళ్ళీ ఒకసారి చూసుకొని ఇక్కడ పే now అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. పే now అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే పేమెంట్కు సంబంధించిన పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీరు ఎంతమందికి ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నారు, ఎంత అమౌంట్ పే చేయాలని ఇక్కడ చూపించడం జరుగుతుంది. అండ్ అలాగే టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీరు అమౌంట్ పే చేయడానికి మూడు రకాల పేమెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ఒకటి యూపీఐ అంటే ఫోన్పే యూపీఐడి కానీ, గూగుల్ పే యూపీఐడి కానీ, పేటీఎం యొక్క యూపీఐడిని కానీ ఎంటర్ చేసుకొని మీరు యూపీఐ ద్వారా అమౌంట్ అనేది పే చేయొచ్చు. అలాగే మీరు క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ డెబిట్ కార్డ్ ద్వారా కానీ అమౌంట్ పే చేసేలా ఉంటే ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని అమౌంట్ పే చేయొచ్చు. లేదు నెట్ బ్యాంకింగ్ ద్వారా అమౌంట్ పే చేసేవారు కానీ అయితే నెట్ బ్యాంకింగ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని మీరు నెట్ బ్యాంకింగ్ ద్వారా అయినా అమౌంట్ పే చేయొచ్చు. ఇప్పుడు నేను ఫోన్పే ద్వారా అమౌంట్ పే చేస్తున్నాను కాబట్టి యూపీఐని ఇక్కడ సెలెక్ట్ చేసుకొని నా ఫోన్పే యొక్క యూపీఐడిని ఇక్కడ ఎంటర్ చేసి పే now అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను.
పే now అనే ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే ఇప్పుడు నా మొబైల్లో ఫోన్పేని ఓపెన్ చేస్తున్నాను. చూడండి, మొబైల్ని ఓపెన్ చేసిన వెంటనే TTD నుంచి ఇంత అమౌంట్ మీరు పే చేయాలని మెసేజ్ అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు నేను ఫోన్పేని ఓపెన్ చేసిన వెంటనే TTDకి సంబంధించి ఇంత అమౌంట్ అంటే మీరు ఎంతమందికి అయితే ఆ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నారో అంత అమౌంట్. నేనైతే ఇప్పుడు నలుగురికి బుక్ చేస్తున్నాను కాబట్టి ఒక్కొక్కరికి మూడు వందల రూపాయలు చొప్పున నలుగురికి పన్నెండు వందల రూపాయలు పే చేయాలని ఈ విధంగా మెసేజ్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ పే now అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ పే now అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మీ ఫోన్పే యొక్క పాస్వర్డ్ అనేది ఇక్కడ ఎంటర్ చేశారు అంటే అమౌంట్ అనేది సక్సెస్ఫుల్గా పే అవుతుంది. సో మీ ఫోన్పేలో అంటే మీరు అమౌంట్ అనేది సక్సెస్ఫుల్గా పే చేసిన వెంటనే TTD వెబ్సైట్లో ఈ పేజ్ అనేది ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అయ్యి your transaction success అని ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. అంటే మీకు సక్సెస్ఫుల్గా దర్శనం టికెట్ అనేది బుక్ అయిందని ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ గెట్ now అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీరు ఈ టికెట్ని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవడం కోసం మీరు ఎంటర్ చేసిన మెయిల్ ఐడికి ఒక లింక్ అనేది సెండ్ అవుతుందండి. అలాగే ఇక్కడ డౌన్లోడ్ రిసిప్ట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీ యొక్క three hundred rupees special entry darshanam ticket అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీ సిస్టంలో మీరు ఈ టికెట్ని డౌన్లోడ్ చేసుకొని సేవ్ చేసుకోవచ్చు. అలాగే ప్రింట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీరు అప్పటికప్పుడు ఈ టికెట్ని ప్రింట్ తీసుకోవాలనుకుంటే ప్రింట్ తీసుకోవచ్చు. సో ఈ విధంగా చాలా ఫాస్ట్గా ఈజీగా ఈ three hundred rupees special entry darshanam టికెట్ని బుక్ చేసుకోవచ్చు అండి. ఇలా బుక్ చేసుకున్నటువంటి ఈ టికెట్ని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇదే TTD వెబ్సైట్లో మీరు డౌన్లోడ్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయ్యి ఈ టికెట్ని బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మెనూ బార్ రైట్ సైడ్ చివర్లో బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఈ ఆప్షన్పై మీరు క్లిక్ చేసిన వెంటనే స్పెషల్ ఎంట్రీ దర్శన్ అని ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, బుకింగ్ డే టు టైం అంటే మీరు ఆ టికెట్ని ఏ తేదీలో బుక్ చేసుకున్నారు, ఇంకా బుకింగ్ నెంబర్ అంటే మీ యొక్క టికెట్ బుకింగ్ నెంబర్ అనేది ఇక్కడ చూపిస్తుంది. అలాగే బుకింగ్ స్టేటస్ సక్సెస్ఫుల్గా మీరు ఆ టికెట్ని బుక్ చేసుకున్నారు, నెంబర్ ఆఫ్ పిలిగ్రిమ్స్ ఎంతమందికి ఆ టికెట్ని బుక్ చేసుకున్నారు అనేది ఈ విధంగా చూపిస్తుంది. అలాగే ఇక్కడ రైట్ సైడ్ చివర్లో డౌన్ యారో మార్క్ కనిపిస్తుంది కదండి, ఈ డౌన్ యారో మార్క్ పై క్లిక్ చేశారు అంటే booking details and payment details అన్నీ కూడా మీకు ఈ విధంగా చూపించడం జరుగుతుంది. అంటే మీరు ఆ టికెట్ని బుక్ చేసుకునేటప్పుడు మొదటి పర్సన్ నేమ్ ఎవరిదైతే ఎంటర్ చేసి ఉంటారో ఆ పర్సన్ నేమ్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇంకా ఆ టికెట్ని ఏ నెలలో ఏ తేదీకి ఏ టైం స్లాట్కి బుక్ చేసుకున్నారనేది చూపిస్తుంది. ఇంకా రిపోర్టింగ్ లొకేషన్ అనేది చూపిస్తుంది. అమౌంట్ ఎంత పే చేశారు, ఏ మెథడ్లో మీరు అమౌంట్ పే చేసి టికెట్ని బుక్ చేసుకున్నారు అనేది చూపిస్తుంది. అలాగే రిపోర్టింగ్ లొకేషన్ అంటే మీరు ఆ టికెట్తో స్వామివారి దర్శనంకి రిపోర్ట్ చేసేటప్పుడు ఎక్కడ రిపోర్ట్ చేయాలని చూపిస్తుంది. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు తిరుమలలోని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేయాలి. ఇన్ కేస్ మీకు ఏటీసీ సర్కిల్ తెలియదు అనుకోండి, ఇక్కడున్న ఏటీసీ సర్కిల్ అనే ఆప్షన్పై క్లిక్ చేశారు అంటే మీకు ఒక గూగుల్ మ్యాప్ అనేది రావడం జరుగుతుంది. మీరు ఆ మ్యాప్ ద్వారా ఏటీసీ సర్కిల్ వద్దకు చేరుకొని ఆ టికెట్ ద్వారా క్యూ లైన్లోకి రిపోర్ట్ చేయొచ్చు. అండ్ అలాగే ఇక్కడ చూడండి, రైట్ సైడ్లో వ్యూ రిసిప్ట్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇదే TTD వెబ్సైట్లో ఈ three hundred rupees special entry darshanam టికెట్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు అండి. ఓకే అండి, ఈ విధంగా సిస్టంలో చాలా ఫాస్ట్గా ఈజీగా ఈ three hundred rupees special entry darshanam టికెట్ని బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకున్నటువంటి టికెట్ని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మీ సిస్టంలో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఇకపోతే మొబైల్లో ఈ టికెట్స్ని బుక్ చేసుకునేవారు మీ మొబైల్లో టీటీ దేవస్థానమ్స్ అనే టీటీడీ అఫీషియల్ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ టీటీడీ అఫీషియల్ మొబైల్ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉందండి. ఈ యాప్ యొక్క ఐకాన్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఈ యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఈ యాప్లో మీరు చాలా ఫాస్ట్గా ఈజీగా టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవచ్చు అండ్ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ముందే మీ డీటెయిల్స్ అన్నీ కూడా మొబైల్లో ఎలా టైప్ చేసుకొని సేవ్ చేసుకోవచ్చు అనేదానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఈ three hundred rupees special entry darshanam టికెట్స్ని మొబైల్లో కావచ్చు, సిస్టంలో కావచ్చు చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.